ఇప్పుడైతే లోకేష్ ఢిల్లీ పర్యటన పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అలాగే అట్ the same time ఆసక్తికరంగా కూడా మారింది. ఎందుకంటే ఒకే రోజు ఆయన 8 మంది కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. ఈ భేటీలో ఎలాంటి ఏ ఏ అంశాలపై డిస్కస్ చేశారు? అలాగే ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఏవైనా సంచలన డిస్కషన్ జరిగిందా? ఏదన్నా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఏమైనా ఉందంటారా?
అంటే ఒకటి వాస్తవం ఏంటి అంటే, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద విచారణ కొనసాగించడానికి కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా జరుగుతున్న విచారణకు సంబంధించిన అంశాలు ఒకవేళ ఏదైనా చర్చించాల్సి వస్తే అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితోటో లేదు హోంమంత్రి అమిత్ షా గారితో చర్చిస్తారు తప్ప మిగిలిన కేంద్ర మంత్రుల సమక్షంలో వీటి గురించి చర్చించడానికి ఆస్కారం లేదు. రాష్ట్ర మంత్రిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే గతంలో వివిధ అంశాల పట్ల పదే పదే కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ఇష్యూస్ గురించి కానీ, నిధులు పొందటం గురించి కానీ, అలాగే వివిధ ప్రాజెక్టులు మంజూరు చేయించుకునే విషయంలో ఎలా అయితే ఆయన వైపు నుంచి ఆ లాబింగ్ జరుగుతూ ఉండేదో ఆ బాధ్యత ఈ మధ్యకాలంలో లోకేష్ కొంతవరకు చంద్రబాబు నాయుడు గారికి పనిభారాన్ని తగ్గిస్తూ ఢిల్లీలో ముఖ్యంగా ప్రధానమంత్రి గారితో, అమిత్ షా గారితో తనకు ఏర్పడిన ర్యాపో నేపథ్యంలో తాను రాష్ట్ర ప్రభుత్వం తరఫున తాను పర్సూ చేయడానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ కూడా చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యంగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, కేంద్ర మంత్రులుగా రామ్మోహన్ నాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు చాలా క్రియాశీలకంగా రాష్ట్రం గురించి ఢిల్లీ స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ఇష్యూస్ని పర్సూ చేయడంలో వాళ్ళు కూడా హెల్ప్ఫుల్గా ఉంటున్న నేపథ్యంలో, ఒక మంచి బృందం చేతిలో ఉన్న నేపథ్యంలో లోకేష్ గారు కూడా పదే పదే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఢిల్లీని ఆయన వైపు నుంచే రిప్రజెంటేషన్స్ అంటే కేంద్ర మంత్రుల్ని ఆయన ద్వారానే కలిసి రాష్ట్రానికి సంబంధించిన రిప్రజెంటేషన్స్ ఇవ్వడం చూస్తున్నాం మనం. అయితే ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఎస్, ఒకే రోజు 8 మంది కేంద్ర మంత్రులతో కలవడం అనేది చిన్న ఇష్యూ కాదు. మొట్టమొదట 8 మంది కేంద్ర మంత్రులు ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక మంత్రికి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వడం ఇంపార్టెంట్. అక్కడ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అబ్బాయా, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యదర్శా, లేదు ఎన్డీఏలో కీలక భాగస్వామ్య, వీటినన్నింటినీ పక్కకు పెడితే రాష్ట్రం పట్ల, రాష్ట్ర సమస్యల పట్ల వీళ్ళకున్న చిత్తశుద్ధి నేపథ్యంలో వీళ్ళు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చే ఏదో ఒక ప్రాజెక్టు గురించో నిధులు పొందటం గురించో వాళ్ళు ఢిల్లీ వస్తారనే ఒక సానుకూల దృక్పథం వీళ్ళ మీద, వీళ్ళు అభివృద్ధి కాముకులు, వీళ్ళ వల్ల మనకి ఆ రాష్ట్రానికి సంబంధించిన వనరుల అవసరం రీత్యా వాళ్ళు మన దగ్గరకు వస్తారు తప్ప వాళ్ళ వ్యక్తిగతమైన కేసుల గురించో వాళ్ళ కేసుల నుంచి కాపాడమనో ఇటువంటి లాబింగ్ కోసం మన దగ్గరకు రారు అనే ఒక రెప్యుటేషన్ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఢిల్లీలో ఉంది. కాబట్టి ఇవాళ ప్రధానమంత్రి స్థాయిలో, లోకేష్ని, బ్రాహ్మణిని, దేవాన్ష్ని 2.5 గంటల పాటు డిన్నర్ మీట్కి పిలిచి వారితో టైం స్పెండ్ చేయటం, అమిత్ షా గారి స్థాయిలో ఉన్న నాయకుడు, కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్న నాయకుడు ఇవాళ లోకేష్తో కూర్చొని ఇష్యూస్ గురించి డిస్కస్ చేయటం, అలాగే పీయూష్ గోయల్ గారైనా, అలాగే పెట్రోలియం శాఖ మంత్రి అయినా జేపీ నడ్డా గారైనా, ఇటువంటి వాళ్ళందరితో కూడా గడ్కరీ గారితో వీళ్ళందరితో కూర్చొని జయశంకర్ గారితో ఇంతమందితోటి రాష్ట్రానికి సంబంధించిన అంశాల గురించి ప్రస్తావిస్తున్న నేపథ్యంలో రాష్ట్రం పట్ల వీళ్ళకున్న అంకితభావం రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. అదే సందర్భంలో ఎలయన్స్ పార్ట్నర్గా రాష్ట్రానికి సంబంధించిన అంశాల పట్ల వీళ్ళు చేస్తున్న రిప్రజెంటేషన్స్లో ఉన్న హేతుబద్ధతని వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకుని పాజిటివ్గా స్పందిస్తూ ఉన్నారు. ఆ స్పందిస్తున్న దానికి అనుగుణంగానే లోకేష్ ఒకసారి ఢిల్లీలో కేంద్ర మంత్రులతో చర్చించి వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా సర్వశిక్ష అభియాన్కి సంబంధించి 432 కోట్ల రూపాయలు గత సంవత్సరం కన్నా అధికంగా నిధులు మంజూరు చేయడం జరిగింది. అలాగే విద్యాశాఖకి సంబంధించి సుమారుగా 3 పద్దుల కింద ఇంకొక 200 కోట్ల రూపాయలు పైగా నిధులు మంజూరు చేయడం జరిగింది. అలాగే నేషనల్ హైవేస్కి సంబంధించి కానీ, బీపీసీఎల్ రిఫైనరీ పనులు వేగవంతం చేయమని కానీ, అదనంగా యూరియా కోటా పెంచమని కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ ఇష్యూ కానీ, క్వాంటమ్ వ్యాలీకి 1300 కోట్ల రూపాయలు అదనంగా సహాయం చేయమని అడిగిన వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా లోకేష్ ద్వారా జరిగిన రిప్రజెంటేషన్స్ కేంద్ర మంత్రుల సారథ్యంలో, అంటే ఇవాళ కేంద్ర మంత్రుల దగ్గరికి తమ సహచర క్యాబినెట్ మంత్రులతో పాటుగా లోకేష్ వచ్చి రాష్ట్ర సమస్యలను వాళ్ళ దగ్గర ప్రస్తావిస్తున్న నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు వాళ్ళ వైపు నుంచి కూడా పాజిటివ్ దృక్పథంతో స్పందిస్తూ ఉన్నారు. రాష్ట్రానికి మేలు చేకూర్చే విధంగానే నిర్ణయాలు వెలువడుతూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ఒక పెద్ద రిలీఫ్ దొరికినట్టయింది. ఎందుకంటే గతంలో 30 సంవత్సరాలుగా పార్టీ అధ్యక్షుడిగా ఆయన కొనసాగుతూ ఉన్నారు, రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగాను రాష్ట్ర ముఖ్యమంత్రిగాను ఆయన కొనసాగుతూ ఉన్నారు. అదే సందర్భంలో ఢిల్లీ స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన అంశాలను కూడా లాబింగ్ చేసుకునే బాధ్యత కూడా ఆయన మీదే ఉండేది. ఇవాళ లోకేష్ ఎదిగొచ్చిన క్రమంలో పార్టీ బాధ్యతలు కొన్ని లోకేష్ చూసుకుంటా ఉన్నాడు. అదే సందర్భంలో పాలనాపరమైన వ్యవహారాలు కూడా చేదోడు వాదోడుగా చంద్రబాబు నాయుడు గారికి తను అందొచ్చి ఇవాళ ఢిల్లీ స్థాయిలో వ్యవహారాలను కూడా తానే చక్కబెడతాన నేపథ్యంలో వయసు రీత్యా చంద్రబాబు నాయుడు గారి ఎనర్జీ లెవెల్ చూసుకున్నప్పుడు ఆయనకున్న పూర్తి స్థాయి ఎనర్జీ లెవెల్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర అభివృద్ధి కోసం పాలనా వ్యవహారాల మీద కేంద్రీకరించడానికి కూడా అది ఉపయోగపడతా ఉంది. నూటికి నూరు పాళ్ళు ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా లోకేష్ ఢిల్లీ స్థాయిలో కూడా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటాం. కేంద్ర పెద్దలు కూడా లోకేష్ పనితనాన్ని, తన చిత్తశుద్ధిని ఎంటర్టైన్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగానే, చంద్రబాబు నాయుడు గారి కుమారుడు కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ ప్రతినిధిగా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పార్టీలో కీలక స్థానంలో ఉన్న నాయకుడిగా లోకేష్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ప్రతినిధిగానే వాళ్ళు కూడా స్పందిస్తున్న తీరు నూటికి నూరు పాళ్ళు రాష్ట్ర కోణంలో చూసినప్పుడు, రాష్ట్ర యువత భవిష్యత్తు దృష్ట్యా చూసినప్పుడు, రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు మెరుగుపడే కోణంలో చూసినప్పుడు నూటికి నూరు పాళ్ళు ఉపయుక్తంగానే ఉందని భావించవచ్చు మనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.